కాశీకెళ్ళి కాశీ విశ్వేశ్వరుణ్ణి దర్శించుకునే ముందు కాశీనగరంలో ఉండే కాలభైరవుని ముందుగా అనుమతి తీసుకొని తర్వాత విశ్వేశ్వరుణ్ణి దర్శించాలి. కాలభైరవుణ్ణి అనుమతి కోసం ఇలా మందిరానికైతే వచ్చేసాం. ఇక్కడలాగా మనకు ఆటోలు కంటే అక్కడ రిక్షాలు ఎక్కువగా ఉంటాయి, అందుకని రిక్షాలోనే వచ్చేసాము.
రిక్షాలో వెళ్తున్నాం ముగ్గురు, ఒక రిక్షాలో ముగ్గురు వెళ్తున్నాం.
ఇట్లా పోయి చూపించండి మీరు.
రిక్షా వాళ్ళ అంటే
ఇక రిక్షాలో అయితే చేరుకున్నాము. కాకపోతే 3 కిలోమీటర్స్ వరకు అయితే లైన్ ఉంది, చూస్తున్నారు కదా. ఈ లైన్ చిన్న గల్లీ గుండా వెళ్తుంది. ఇక్కడ వారణాసిలో మనకు పాన్లు అయితే చాలా ఫేమస్ కదా. ఇక్కడ చిన్న చిన్న గల్లీల్లో చిన్న చిన్న పాన్ షాపులు అయితే కనిపించాయి. వీళ్ళు వాడే ఇంగ్రీడియంట్స్ అయితే చాలా ఉన్నాయన్నమాట. ఆకులు కూడా తమలపాకులు మనకు తెల్లగా అనిపిస్తున్నాయి.
kalabhairava temple వెళ్తున్నాము.
మొత్తానికి మేము వెళ్ళే దారి పొడుగునా ఈ షాప్స్ అయితే కనిపించాయి. శారీ షాప్స్ అయితేనేమి, ఇలాగా పటాలు, దేవుడివి రకరకాలుగా పటాలు అయితే ఉన్నాయి, మనం చూస్తున్నాం కదా. ఇక్కడ లింగము మన గర్భగుడిలో ఎలా ఉందో అలాంటి పటాలు కూడా ఉన్నాయండి. చాలా మంచిగా అనిపించింది చూస్తూ ఉంటే. ఇంకా శారీస్ అయితే ఫేమస్ కదా. శారీస్ అంటే మనం ఊరుకోం కదా, ఒక అడుగు ముందుకేసి శారీస్ అయితే అన్నీ కనుక్కొని అయితే వచ్చాము. తర్వాత తీసుకున్నాంలేండి. ఇక్కడ ఎదురుగుండా కనిపిస్తున్నది స్వీట్ షాపు. అయితే ఇది చాలా ఫేమస్ అంట, మలై దాంతో తయారు చేస్తారంట. ఇక నేనైతే టేస్ట్ చేయలేదు, కానీ మా వాళ్ళైతే టేస్ట్ చేశారు, చాలా బాగుందని అంటున్నారు.
మలయో.
ఇక మరీ ముందుకు వెళ్తూ ఉంటే ఇక్కడ చాయ్ దుకాణాలు అయితే చాలానే ఉన్నాయి. ఇక్కడ మెయిన్గా మనకు స్టవ్ మీద చేస్తూ ఉంటారు కదా చాయ్ అయితే, కాకపోతే ఇక్కడ పొయ్యిలాగా ఉంది. అదేంటంటే నూకనో ఏదో అందులో వేసి పొట్టు అనుకుంటా, అది వేసి దానిపైన పెట్టి చేస్తున్నారు. చాలా గమ్మత్తుగా అనిపించింది, పాతకాలంలో లాగా.
శివుడు.
ఇంకా ఇక్కడ పాతకాలం తలుపులు అనమాట, చాలా భద్రంగా ఉన్నాయి.
మందిర్. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
శివలింగము కాలభైరవుడు గర్భగుడిలో ఉండేలాగానే ఉంది. ఇక శీతలామాత అంట అమ్మవారు. ఇలాగైతే బయటకు వచ్చేసాం. Please like, share and subscribe. Thanks for watching my.